గాక. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రం అయ్యా. నేను నిలబడి వర్తమానం ఇచ్చుండగా నా తండ్రి అయ్యా, వినగలిగే ప్రతి ఒక్కరికి తండ్రి అయ్యా, వింటున్న ప్రతి ఒక్కరికి వినగలిగే చెవులు, గ్రహించుకోగలిగే హృదయాన్ని దయచేయమని అయ్యా, నన్ను నేను కాదయ్యా, నన్ను మరుగుపరుచుకుని మీరు మహిమ పొందుకోమని యేసు నామంలో ప్రార్థించి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనం చదువుకుందాం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనం అందరు తీసుకున్నారా? యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి ఆ ఆశీర్వాదం? అందరు నా మాట వింటున్నారా? ఆశీర్వాదం అంటే ఏంటి? మీరేమనుకుంటున్నారో అదే చెప్పండి. ఆశీర్వాదం అంటే మీ దృష్టిలో ఏంటి? మంచి జాబ్ ఉండాలి, వెల్ సెటిల్డ్ అయి ఉండాలి, మంచి ఇల్లు ఉండాలి, మంచి కారు ఉండాలి, మనకి పెళ్ళి అవ్వాలి, మంచి పిల్లలు కలిగి ఉండాలి, బ్యాంక్ బ్యాలెన్స్ 1 కోటి రూపాయలైనా ఉండాలి. ఇదేనా ఆశీర్వాదం? ఇదే కదా మనం కోరుకునే ఆశీర్వాదం, అవునా కదా? ఆశీర్వాదం అంటే మన దృష్టిలో, మనుషులంగా మన దృష్టిలో ఏంటి ఆశీర్వాదం? ఇదే కదా. కానీ దేవుని దృష్టిలో ఇది నిజమైన ఆశీర్వాదం కాదు. మనం ఈ ప్రపంచంలో, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనం ఏది కలిగి ఉన్నా కలిగి లేకపోయినా మనం అనుకుంటాం ఇవి ఉంటేనే ఆశీర్వాదం అని మనం అనుకుంటాం. ఒకవేళ అవి లేకపోతే మనం ఏమనుకుంటాం? దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, దేవుడికి నేను కనిపించట్లేదు, అందరినీ ఆశీర్వదిస్తున్నాడు కానీ దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు అని అనుకుంటాం. అనుకుంటామా లేదా? మనం అనుకున్నదే నిజమైన ఆశీర్వాదం అయితే, దేవుడిచ్చే ఆశీర్వాదం అదే అయితే, మనం ప్రార్థన చేసుకుంటున్నాము కదా, అలా అయితే బయట అన్యులు చూసుకున్నట్లయితే వాళ్ళు కూడా సేమ్ పొజిషన్లో ఉన్నారు కదా. సో మనం అనుకున్న ఆశీర్వాదం కష్టపడితే దేవుడు భేదం లేకుండా ఎవరికైనా ఇస్తాడు, అవునా కదా? కాబట్టి ఇది నిజమైన మనం అనుకునేది నిజమైన ఆశీర్వాదం కాదు. మరి దేవుని దృష్టిలో నిజమైన ఆశీర్వాదం ఏంటి? ఎవరైనా చెప్పగలరా?
దేవుని దృష్టిలో నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటో నేను ఒక 5-6 పాయింట్స్ మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆయనను మన జీవితంలో కలిగి ఉండడమే మనకి ఆశీర్వాదం, అవునా కదా? దేవుణ్ణి మన జీవితంలో మనం కలిగి ఉండడం మనకి ఆశీర్వాదం అన్నమాట. ఆదికాండం 32వ అధ్యాయం 26వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక వ్యక్తి కనబడతారు. ఆ వ్యక్తి పేరేంటి? యాకోబు. సో తను ఏంటంటే తను చాలా ఆశీర్వదించబడ్డాడు. ఆ అధ్యాయం అంతా మనం చదివినట్లయితే ఒక వచనంలో ఉంటుంది, ఏశావు తన అన్నయ్య కాబట్టి తన అన్నయ్యని ఎదుర్కోవడానికి వెళ్తున్నప్పుడు యాకోబు ఏం చేశాడు? ఒక కానుకను పంపించాడు. ఆ వచనం మీరు చదివితే మీకు కనబడుతుంది. ఆ వచనం మీకు అర్థము ఏమంటే, ఇప్పుడు మనం ఎవరికైనా ఒక గిఫ్ట్ ఇస్తున్నాం అనుకోండి, అందరూ నా వంక చూడండి. ఇప్పుడు మనం ఎవరికైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాం అనుకో, మనకున్నదంతా ఇచ్చేస్తామా లేదా మనకున్న దాంట్లో ఇస్తామా? ఆ అధ్యాయం మొత్తం చదివినట్లయితే దాంట్లో యాకోబు ఏశావుకి ఒక కానుక పంపిస్తాడనమాట. ఆ కానుక ఎంతంటే చాలా చాలా మేకలు, చాలా గొర్రెలు, చాలా సమస్తము తనకు కలిగి ఉన్న దాంట్లో చాలా మట్టుకు తన అన్నకి పంపిస్తాడనమాట కానుకగా. అంటే తను ఎంత కలిగి ఉన్నాడు ఆస్తిని? చాలానే కలిగి ఉన్నాడు. అలాంటి సమస్తాన్ని కలిగి ఉన్న యాకోబు తనకి 12 మంది పిల్లలు, 4 భార్యలు. అది కదా ఆశీర్వాదం మన దృష్టిలో, అదే కదా ఆశీర్వాదం. కానీ యాకోబు 32వ అధ్యాయం 26వ వచనంలో ఒక వ్యక్తితో, ఒక దేవుని దూతతో పోరాడుతున్నాడు. ఏమని? నన్ను ఆశీర్వదించితే కానీ నిన్ను విడిచిపెట్టనని పోరాడుతున్నాడు. తనకు ఆల్రెడీ సమస్తము కలిగి ఉన్నాడు కదా, మరి దేనికోసం నాకు ఆశీర్వాదం కావాలి, నన్ను ఆశీర్వదించు అని ఎందుకు అడుగుతున్నాడు? అంటే అక్కడ యాకోబుకి అర్థమైంది ఏంటి? నాకు ఎన్ని ఉన్నా దేవుడు నాతో లేకపోతే ఆ ఆశీర్వాదం ఆశీర్వాదం కాదు, అది నిజమైన ఆశీర్వాదం కాదు, అది శాశ్వతమైన ఆశీర్వాదం కాదని యాకోబు తెలుసుకున్నాడు. కాబట్టి తనకి ఎంత కలిగినా కూడా దేవుడు తన జీవితంలో ఉండడమే నిజమైన ఆశీర్వాదం అని ఎరిగి ఉన్నాడు. కాబట్టి నిశ్చయంగా నువ్వు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను విడిచిపెట్టనని అక్కడ దేవునితో యాకోబు ఏం చేశాడు? పెనుగులాడాడు, గొడవ పడ్డాడు, నన్ను ఆశీర్వదించు అని. ఇప్పుడు చెప్పండి, నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటి? మనకున్న సమస్తమా? కాదు. దేవుడు మనతో ఉంటే అది మనకు ఆశీర్వాదం. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మన బ్రతుకు ఆయన వైపు త్రిప్పబడితే అది మనకు ఆశీర్వాదం. అంటే ఎవరైతే వ్యక్తిగతంగా దేవుణ్ణి అంగీకరించి మన హృదయంలో ఆయన చేర్చుకుంటారో అది నిజమైన ఆశీర్వాదం. అవునా కాదా? ఇప్పుడు మనం రక్షణ పొందితే ఎక్కడికి వెళ్తాం? చనిపోయిన తర్వాత పరలోకం వెళ్తాం, అవునా కదా? ఇప్పుడు మనం వ్యక్తిగతంగా దేవుణ్ణి అంగీకరించినప్పుడు ఆ రక్షణ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? పరలోకం తీసుకెళ్తుంది. అది మనకి ఆశీర్వాదమా కాదా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుణ్ణి మనం కలిగి ఉండాలి. రెండవది, వ్యక్తిగతంగా దేవుణ్ణి మన హృదయంలో అంగీకరించిన వారమై ఉండాలి. మూడవది, థర్డ్ పాయింట్, అందరికీ అర్థమవుతున్నాయి అన్న మాటలు. థర్డ్ పాయింట్, కుటుంబంతో కలిసి దేవుని మందిరానికి రావడం మనకి ఆశీర్వాదకరం. ఎంతమంది వారి కుటుంబంతో మొత్తం కలిసి వచ్చారు దేవుని సన్నిధికి ఈరోజు? నన్ని నిక్కి ఏం చేస్తున్నారు? ఎంతమంది వారి వారి కుటుంబాలతో కలిసి దేవుని మందిరానికి వచ్చారు ఈరోజు? ఇప్పుడు మన కుటుంబంతో మనం కలిసి దేవుని సన్నిధికి రాలేదంటే ఆ ఆశీర్వాదాన్ని మనం పోగొట్టుకున్నట్ట కానట్ట? పోగొట్టుకున్నట్టే కదా. ఇప్పుడు మన కుటుంబం అంతా దేవుని సన్నిధిలో కనబడితేనే మనకు అది ఆశీర్వాదం. అపోస్తుల కార్యంలో 10వ అధ్యాయంలో ఒక వ్యక్తి కనబడతాడు. ఆ వ్యక్తి పేరు కొర్నేలి. కొర్నేలి ఏం చేశాడు? తను ఒక్కడే రక్షించబడాలని అనుకున్నాడా? తన కుటుంబం అంతా రక్షించబడాలని అనుకున్నాడా? తన కుటుంబం అంతా రక్షించబడాలి అని అనుకున్నాడు. తను ఏం చేశాడు? దేవుని సన్నిధిలో ఉన్న ఆశీర్వాదాన్ని కావాలనుకున్నాడు. విలువ తెలిసే కదా కావాలనుకున్నాడు. అలాగే 2 సమూయేలు 6వ అధ్యాయంలో కూడా మనకు ఒక కుటుంబం కనబడుతుంది. ఆ కుటుంబం యజమాని పేరు ఓబేదెదోము. ఆ యజమాని పేరేంటి? ఆయన కుటుంబంలో దేవుని మందసాన్ని కలిగి ఉన్నాడు. అంటే దేవుని ప్రసన్నతను, దేవుని ప్రత్యక్షతను ఆయన తన కుటుంబంతో కలిసి కలిగి ఉన్నాడు. సో తను కూడా దేవుని సన్నిధిలో ఆశీర్వదింపబడ్డాడు. దేవుని సన్నిధిలో నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటి? మన కుటుంబముతో కలిసి మనం దేవుని ఆరాధిస్తున్నప్పుడు అది ఆశీర్వాదం మనకి. ఇప్పుడు ఎంతోమందికి లేదు కదా ఆ భాగ్యం. కొంతమంది గల్ఫ్ కంట్రీస్లో ఉంటారు. సో అందరూ వచ్చి కుటుంబంతో కలిసి దేవుణ్ణి ఆరాధించలేరు. కానీ ఉన్న వాళ్ళైనా సద్వినియోగం చేసుకోవాలి కదా.
నెక్స్ట్ ఇంకొక పాయింట్, మనం వాక్యములో, ప్రార్థనలో, పరిశుద్ధాత్మ దేవునిలో సహవాసం కలిగి ఉండడం మనకి ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం ఏంటంటే మన జీవితాన్ని సరిచేస్తుంది, దేవునికి దగ్గరగా చేస్తుంది. ఎప్పుడైతే మనం ప్రార్థనా జీవితం కలిగి ఉంటాం, ప్రార్థనతో సహవాసం కలిగి ఉంటామో, వాక్యముతో సహవాసం కలిగి ఉంటామో, పరిశుద్ధాత్మ యందు వివేచన కలిగి పరిశుద్ధాత్మలో బలపడతామో, ఆ సహవాసం దేవుడు మనల్ నుంచి కోరుకుంటున్నాడు. ఆ సహవాసమే మనకి ఆశీర్వాదకరం. అటువంటి ప్రార్థనతో సహవాసం, వాక్యముతో సహవాసం, పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళ జీవితం దేవుని ద్వారా సరిచేయబడుతుంది. ఎవరి జీవితం అయితే సరిచేయబడిందో అదే ఆశీర్వాదకరమైన జీవితం. ఫిఫ్త్ పాయింట్, దేవుని చిత్తం మన జీవితంలో జరగడం అది నిజమైన ఆశీర్వాదం. ఏంటి? దేవుని చిత్తం మన జీవితంలో జరగడం అది నిజమైన ఆశీర్వాదం. ఆదికాండం 37వ అధ్యాయం నుంచి మనం చదువుకుంటూ వెళ్తే ఒక వ్యక్తి మనకి కనబడతాడు. ఆ వ్యక్తి పేరేంటంటే యోసేపు. చిన్నప్పటి నుంచి యోసేపును మనం చూసినట్లయితే ఎటువంటి శ్రమలు అనుభవించాడు? బయట వాళ్ళు ఇబ్బంది పెట్టడం కాదు, ఇంట్లో వాళ్ళే ఇబ్బంది పెట్టారు. ఎందుకు? తన తండ్రి తనను బాగా చూస్తున్నాడని అన్నదమ్ములకే నచ్చక పగపట్టి చాలా ఇబ్బందులు పెట్టారు, అమ్మివేశారు ఐగుప్తు దేశానికి. కానీ యోసేపు ఎదిరిచ్చాడా? ఎదిరించలేదు. ఏం చేశాడు? నా పట్ల ఈ విధంగా జరుగుతుందంటే దేవుని చిత్తం నా జీవితంలో జరగాలి, ఇలా జరిగితే ఖచ్చితంగా దేవుడు నన్ను ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మంచి పొజిషన్లో ఉంచుతాడు అని అనుకున్నాడా లేదా యోసేపు? అలా అనుకున్నాడు కాబట్టి దేవుని చిత్తానికి తన జీవితాన్ని యోసేపు అప్పగించుకున్నాడు. ఎప్పుడైతే దేవుని చిత్తానికి యోసేపు తన జీవితాన్ని అప్పగించుకున్నాడో, కొన్ని శ్రమల గుండా వెళ్ళినా, శోధనల గుండా వెళ్ళినా లాస్ట్కి ఏమయ్యాడు? పరాయి దేశంలో, మన దేశంలో కూడా, తన దేశంలో కూడా కాదు, పరాయి దేశంలో ప్రెసిడెంట్ తర్వాత ఒక ప్రైమ్ మినిస్టర్గా ఎన్నుకోబడ్డాడు. పరాయి దేశంలో మనం జాబ్ చేసుకోవడమే గొప్ప, అలాంటిది దేశానికే ప్రైమ్ మినిస్టర్ అవ్వడం అనేది ఎంత గొప్ప. ఎందుకు అయ్యాడు అంత గొప్పగా? ఎందుకు ఆశీర్వదించబడ్డాడు? తన జీవితంలో దేవుని చిత్తానికి ఒప్పుకున్నాడు కాబట్టి ఆశీర్వదింపబడ్డాడు. సో మన జీవితంలో కూడా దేవుని చిత్తం జరిగింపబడితేనే ఆశీర్వాదం. ఒకవేళ మన జీవితంలో ఏదైనా కష్టం ఎదురైనా, శ్రమ ఎదురైనా అందుకు మనం అదృష్టవంతులు మనం అనుకోవాలి. ఎందుకంటే దేవుని నుంచి మనకు ఒక శ్రమ ఏర్పడిందంటే, దేవుడి నుంచి మనకు ఒక కష్టం వచ్చిందంటే ఆ కష్టం తర్వాత దేవుడు మనల్ని ఎలా మారుస్తాడు? ఒక సువర్ణంగా మారుస్తాడు. అవునా కదా? దేవుడు ఒక కష్టం గుండా మనల్ని తీసుకువెళ్తున్నాడు అని అంటే దాని వెనకాల ఒక మంచి మేలు దేవుడు దాచి ఉంచాడని అర్థం. సో ఏంటంటే మనం కష్టమైన, వ్యాధైనా, బాధైనా, అది సంతోషమైనా సరే దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. అదే మన జీవితానికి నిజమైన ఆశీర్వాదం. లాస్ట్ పాయింట్, ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే, అది అప్పుల బాధలు కావచ్చు, అనారోగ్యంగా మనం చాలా క్షీణించిపోయి ఉండొచ్చు, లేదా పిల్లలు చదువుకున్నారు కదా చదువు విషయంలో కావచ్చు, చదువు టెన్షన్ వల్ల అలా సంథింగ్, కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక శ్రమ, ఏదో ఒక బాధ, కష్టం ఉంటే ఉంటుంది కదా. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కష్టం గుండా వెళ్తూనే ఉంటారు. వెళ్తూ ఉన్నప్పుడు మనకు ఒక ధైర్యం కలుగుతుంది. ఏంటి? దేవుడు నాతో ఉన్నాడు, నాకు భయం లేదు. వచ్చిన శ్రమ ఎంత గొప్పదైనా కావచ్చు, కానీ ఆ శ్రమ నుంచి నన్ను తప్పించగల దేవుడు సమర్థుడు అని ఒక ధైర్యం అనుకుంటారు చూసారా? ఆ ధైర్యమే మనకు దేవుడిచ్చిన నిజమైన ఆశీర్వాదం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనంలో ముగ్గురు వ్యక్తులు మనకు కనబడతారు. ఎవరైనా చెప్పగలరా? షద్రకు, మేషాకు, అబేద్నెగో. వీళ్ళు ముగ్గురు దేవుని నమ్ముకున్నారు, దేవుని చిత్తానికి లోబడ్డారు. రాజు వచ్చి ఏమన్నాడు? ఆ ప్రతిమకు మొక్కండి అని అంటే, మొక్కము, మేము మా దేవునికి మాత్రమే మొక్కుతామని అంటే వాళ్ళు ఏం చేస్తారు? రాజుగారు ఏం చేశారు? వాళ్ళ ముగ్గురిని అగ్నిగుండంలో పడవేయడానికి సిద్ధమైపోయారు. అప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటి? ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందు చావు కనబడుతుంది. వాళ్ళు ఏం చెప్పాలి? చావు కనబడుతుంది కాబట్టి ఎవరికైనా మరణానికి భయపడతారు కాబట్టి ఆ సిచ్యువేషన్లో వాళ్ళు ఏం చెప్పాలి? సరే మేము మొక్కుతాము, మమ్మల్ని వదిలేయండి అని అంటారు. మనం ఆ సిచ్యువేషన్లో ఉంటే మనము అదే మాట్లాడతాం కదా. కానీ వాళ్ళు ఏం చేశారు? ఆ సిచ్యువేషన్లో కూడా రాజుగారితో ధైర్యంగా మాట్లాడడం అంటే అది పెద్ద పనే. వాళ్ళు రాజుగారికి సమాధానం చెప్పారు, మేము మా దేవుడిని మొక్కుతాం తప్ప వేరే ఏ ప్రతిమని మొక్కము, మమ్మల్ని మా దేవుడు కాపాడుతాడు, ఒకవేళ కాపాడకపోయినా కూడా ఆయన దేవుడే అని ధైర్యంగా సమాధానం ఇచ్చారా లేదా? అప్పుడు ఏం జరిగింది? వాళ్ళని అగ్నిగుండంలో పడేసిన తర్వాత ముగ్గురు నలుగురు అయ్యారు. అవునా కదా? దేవుడు వాళ్ళకి తోడుగా ఉండి ఏం చేశాడు? వాళ్ళని కాపాడాడు. వాళ్ళ అగ్నిగుండం నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు సజీవంగా ఉన్నారు. అందరూ చూసి దేవుని మహింపరిచారు. సో ఏంటంటే ఆ ముగ్గురు ఆ సిచ్యువేషన్లో ఏం చేశారు? కష్టం వచ్చింది కదా, మరణాపాయం వచ్చింది కదా అని భయపడలేదు. ఏం చేశారు? దేవుని యందు నమ్మకం ఉంచారు, దేవుని యందు ధైర్యం కలిగి ఉన్నారు. ఆ ధైర్యం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఎలా ఇచ్చాడు? ప్రార్థనలో సహవాసము, పరిశుద్ధాత్మలో సహవాసము, వాక్యంలో సహవాసము, దేవునితో సహవాసము కలిగి ఉన్నారు కాబట్టి ఆ ధైర్యాన్ని వాళ్ళు పొందుకున్నారు. ఎలా పొందుకున్నారు? ధైర్యం అనేది ఒక ఆశీర్వాదం. ఇప్పుడు కష్టంలో మనం టెన్షన్ పడతామా, ధైర్యంగా ఉంటామా?
అన్యులైతే కష్టం వచ్చినప్పుడు భయపడతారు, అది మనమైతే ధైర్యంగా ఉంటాం. ఎందుకు? కష్టము మనకి పెద్దది కావచ్చు, కానీ దేవునికి అది పెద్దది కాదు, అది చాలా చిన్నది. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు కాబట్టి. సో ఏంటంటే మనం కష్టం వచ్చినప్పుడు భయపడము, ఎందుకంటే దేవుడు ఉన్నాడన్న ధైర్యం మనకు ఉంటుంది. ఆ ధైర్యం ఎవరిచ్చారు మనకి? యేసయ్య కదా ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో మనం ఎప్పుడు అటువంటి ధైర్యాన్ని కలిగి ఉన్నామంటే అది దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటి? మంచి జాబ్ చేస్తే ఆశీర్వాదమా? మంచి కారు ఉంటే ఆశీర్వాదమా? మంచి వెల్ సెటిల్గా ఉంటే ఆశీర్వాదమా? దేవుని దృష్టిలో నిజమైన ఆశీర్వాదం ఏంటి? ఎవరైతే ఆయనని మన జీవితంలో కలిగి ఉంటారో, అలాగే మన హృదయంలో కలిగి ఉంటారో, ఆయనతో ప్రార్థనలో, వాక్యములో, పరిశుద్ధాత్మ యందు వివేచన కలిగి పరిశుద్ధాత్మలో సహవాసము కలిగి ఉంటారో, దేవుని చిత్తానికి అప్పగించుకుంటారో, ఎవరైతే ధైర్యంగా ముందుకు నడుస్తారో దేవుడు తోడుగా ఉన్నాడని, అవి నిజమైన ఆశీర్వాదాలు. ఇటువంటి ఆశీర్వాదాలు మన జీవితంలో మనం కలిగి ఉన్నామా లేదా? కలిగి ఉంటే దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇటువంటి ఆశీర్వాదాలు మన జీవితంలో కనుక లేకపోతే ఈ రోజు నుంచి మనం ప్రార్థన చేసుకుందాం. ఏమని? దేవా, నీ చిత్తమే నా జీవితంలో జరగాలి. అది కష్టమైన వ్యాధైనా పర్లేదు, బాధైనా పర్లేదు, అది ఎంత నీ చిత్తాన్ని నా జీవితంలో జరిగించేది, అది ఎంత బాధైనా పర్లేదు, నీ చిత్తమే నా జీవితంలో జరిగించు, నాకు అదే ఆశీర్వాదం అని ఈ రోజు నుంచి మనం ప్రార్థన చేద్దాం. ఎవరైతే వ్యక్తిగతంగా దేవుణ్ణి అంగీకరించలేదో వాళ్ళు కూడా అంగీకరించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవుణ్ణి వ్యక్తిగతంగా మన జీవితంలో మనం కలిగి ఉండడమే మనకి ఆశీర్వాదకరం. ఆయన మన జీవితంలో కలిగి ఉంటే ఏ శ్రమైనా మనం ఎదుర్కోగలుగుతాం. ఇప్పుడు మనకు అన్నీ ఉండి దేవుడు మనతో లేకపోతే మనకు ఆశీర్వాదమా? ఏమీ లేకపోయినా దేవుడు మనతో ఉంటే మనకు ఆశీర్వాదమా? ఏమీ లేకపోయినా దేవుడు మనతో ఉంటే ఆశీర్వాదం. ఎందుకు? అవన్నీ ఇచ్చేది ఆయన మాత్రమే. ఆయన ఉంటే మనకి చాలు, అదే నిజమైన ఆశీర్వాదం. కాబట్టి ఈ రోజు నుంచి మనం ప్రార్థనలో ఈ విధంగా ప్రార్థన చేద్దాం. యేసయ్య, మీరు మాతో ఉండండి, మీ చిత్తమే మా జీవితంలో జరిగించండి, నన్ను ప్రార్థనలో స్థిరపరచండి, వాక్యంలో స్థిరపరచండి. వాక్యం చదువుతున్నప్పుడు నీ యొక్క వాక్యంలో సత్యము, సారాంశం ఏంటని నాకు తెలియపరచండి. ఈ వాక్యము ద్వారా నన్ను సరిచేయండి, ఆ ఆశీర్వాదాలన్నీ నేను పొందుకోవడానికి నాకు సహాయం చేయండి అని ఈ రోజు నుంచి మన అనుదిన ప్రార్థనలో మనం అందరం జ్ఞాపకం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడి విన్నవారి వినికిడిలో 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపజేయునుగాక. ఆమేన్.